రుణమాఫీ అమలులో లోపాలను నిరసిస్తూ తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఆందోళనలు చేపట్టింది. రుణమాఫీ చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్నప్పటికీ ఇంకా రుణమాఫీ కాని రైతులు చాలా మంది ఉన్నారని నిరసిస్తూ బీఆర్ఎస్ ఈ నిరసన కార్యక్రమాన్ని తలపెట్టింది. దీనిలో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు రైతులతో కలిసి ధర్నా నిర్వహించారు. కాగా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు అదేవిధంగా రైతులతో కలిసి ధర్నాలో పాల్గొన్నారు. ఏకకాలంలో రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఆ మాటను విస్మరించిందన్నారు. రుణమాఫీ పొందని రైతులు కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారన్నారు. ఇప్పటికైనా ఎటువంటి ఆంక్షలు విధించకుండా రైతు రుణమాఫీ చెయ్యాలని, లేనట్లయితే ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
అమలు చేయాలి. జై జై తెలంగాణ. ఎవరైతే రుణాలు తీసుకోలేదో తక్షణమే బ్యాంకులకు పోయి రెండు లక్షల రుణాలు తీసుకోండి. మా ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది నాడు ప్రమాణ స్వీకారం చేస్తుంది. మొదటి సంతకంగా రెండు లక్షల రుణమాఫీ మీద పెడతామని చెప్పి అధికారంలోకి వచ్చింది. కానీ నెలలు గడుస్తున్నా రైతుల యొక్క రుణమాఫీ గురించి మరి జాప్యం చేస్తా ఉంటే ఆ సందర్భంలోనే ఎన్నికలు కూడా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల సందర్భంలో మరి ఆనాడు ప్రజలు నమ్మేటట్లేరని చెప్పి ఇదే రేగొండ దగ్గర సమావేశం పెట్టి ఎన్నికల సమావేశంలో కూడా దేవుడి మీద ఒట్లు పెట్టుకొని నన్ను నమ్మండి, నా ఓట్లను నమ్మండి, నాకు ఓట్లేయమని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. ఆ ఎన్నికల్లో కూడా గెలవడం జరిగింది. ఛాలెంజ్లు విసిరిండు, పదిహేను ఆగస్టుకు చేయకపోతే మరి నేను పదిహేను ఉన్నా అని చెప్పి పదిహేను ఆగస్టు వచ్చింది. కానీ చేసిండు, ఎవరు చేసిండా? ఈ రోజు చాలా నిశ్చిగ్గుగా చెప్పుకుంటా ఉన్నారు, రెండు లక్షల రుణాలు మాఫైతుందని చెప్పినటువంటి మరి ప్రభుత్వం ఈ రోజు నలభై యాభై శాతం మధ్య కూడా కాలేదు. మేము అదే విషయాన్ని చెప్పినాం. అయ్యా, నీ బడ్జెట్ కేటాయింపులలో నువ్వు ముప్పై ఒక్క కోట్ల వేలు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అయితే మాఫీ సరిపోతుందని చెప్పిండు. బడ్జెట్లలో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టిండు. మరి పదిహేడు వేల కోట్ల రూపాయలు మాఫీ అయిందని చెప్పిండు. నిన్నగాక మొన్న రాష్ట్ర ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు ఏడు వేల ఐదు వందల కోట్లు అని చెప్పి. మంత్రి ప్రకటనకు ముఖ్యమంత్రి ప్రకటనకు పొంతన లేదు. ఈ రోజు రైతులలో ఆందోళనలు కొనసాగుతా ఉన్నాయి. ఏ పార్టీ కూడా రైతుల విషయంలో ఎక్కడ కూడా మేము ధర్నా చేయమని ఆధారం చెప్పలే. కానీ బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి గారు శవయాత్రలు చేసి రైతులు నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, అయ్యా మీరు నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉన్నట్టయితే తక్షణమే రెండు లక్షల రుణాన్ని ఎలాంటి షరతులు లేకుండా ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చిందో మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చేసే వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్తా ఉన్నాం. లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్తా ఉన్నాడు. మరి ఎమ్మెల్యేలకు నీ పార్టీ కార్యకర్తలకు చేస్తావు కానీ ఆరు కాలం కష్టపడేటువంటి రైతులకు మాత్రం ఎందుకు చేయలేదని చెప్పి ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ.